ప్రతి గొలుసులు ఆయన నామములో తెగిపోవాల్సిందే. ఎటువంటి బంధకాలైనా సమాధి రాయిని తొలగించిన దేవుడు ఈ రోజు మన జీవితాన్ని పట్టి పెట్టిన ప్రతి గొలుసులు కూడా ఆయన నామంలో, నజరేయుడైన యేసు నామంలో తెగిపోవును గాక అని వేడుకుందాము. పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన, generational curses be broken in the name of Jesus. I'm a new creation. నేను నూతన వ్యక్తిగా మార్చబడ్డాను. హల్లెలూయా. ఈ రోజు నుండి జయము నాదే, జయము నాదే. జయశీలుడైన యేసు నాలో ఉన్నాడు, నాలో ఉన్నాడు అని నమ్మిన వారు ఉంటే బిగ్గరగా చప్పట్లు కొడుతూ ఆయనను ఆరాధిస్తారండి. బిగ్గరగా గివ్ నో నోరు విప్పి కూడా ఆయనని స్తుతించండి. నోరు విప్పి దేవుని స్తుతించండి. నా జీవితంలో ప్రతి ఓటమిని జయంగా మార్చబోతున్నాడు నా దేవుడు. ప్రతి వ్యసనము తొలగిపోయింది, ప్రతి చీకటి శక్తులు పారిపోయినాయి, నాకు స్వస్థత కలిగింది, నాకు విడుదల కలిగింది. నా జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్నాడు, నూతన తలుపులు తెరుస్తున్నాడు, పాతవన్నీ గతించెను, సమస్తము నూతనమాయెను యేసు నామములో. పరిశుద్ధుడైన దేవా, పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. నిన్ను ఆరాధించడం ఎంత గొప్ప భాగ్యం మాకు ఇచ్చినావు ప్రభా. జీవం కలిగిన దేవుడు, సజీవుడైన దేవుడు, మృత్యుంజయుడైన దేవుని ఆరాధించే భాగ్యము మాకు ఇచ్చావు ప్రభా. సమయం అయిపోయిందని మేము ముగిస్తున్నాం, కానీ నిన్ను ఆరాధిస్తే ఆరాధిస్తూనే ఉంటాము ప్రభా. నీ ఆత్మకార్యము మా జీవితంలో కొనసాగింపచేయమని వేడుకుంటున్నామయ్యా. నీ పునర్ నీ పునరుత్థానపు శక్తి మాలో కార్యము జరిగించాలి ప్రభా. We are no longer slaves in the name of Jesus. మేము ఇంకా బానిసలము కాదు, మేము జయశీలులమే. We are victors through you, Lord. ఇక్కడ ఎవ్వరు కూడా ఇంకా బానిసలు ఉండకూడదు ప్రభా. ఏ వ్యభిచారానికి, ఏ పాపానికి, ఏ జారత్వానికి, ఏ పొనాగ్రఫీకి, ఏ అడిక్షన్కి ఇంకా ఎవరు కూడా బానిసలుగా ఉండటానికి వీల్లేదు నజరేయుడైన యేసు నామములో. మేమందరము పరిశుద్ధాత్మ పూర్ణులుగా జీవించడానికి మాకు కావాల్సిన కృపను దయచేయి. ఎల్లప్పుడూ help us to know and sense that the Holy Spirit is inside of us Lord. మాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని మేము గ్రహించి దాని తగ్గ జీవితము మాకు దయచేయమని వేడుకుంటున్నామయ్యా. ఈ ముందున్న సమయం అంతటినీ నీ హస్తాలకు అప్పచెప్తున్నాం ప్రభా. నీ ఆత్మకార్యాన్ని కొనసాగింపజేయమని ప్రభు యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.